రిజర్వేషన్లపై న్యాయ సలహా సంప్రదింపుల కమిటీ భేటీ అయింది. A I C C incharge Meenakshi Natarajan, T P C C chief Mahesh Kumar గౌడ్తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్కతో పాటు కాంగ్రెస్ నేతలు విహెచ్, కేకే, ఈరవత్రి అనిల్ హాజరయ్యారు. బీసీ రిజర్వేషన్లపై న్యాయ సలహా సంప్రదింపుల కమిటీ భేటీ అయింది. A I C C incharge Meenakshi Natarajan, T P C C chief Mahesh Kumar గౌడ్తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్కతో పాటు కాంగ్రెస్ నేతలు విహెచ్, కేకే, ఈరవత్రి అనిల్ హాజరయ్యారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. Pratap.
Yes Sunil, Congress party B C reservation సంబంధించి న్యాయ సలహా కమిటీ సమావేశమైంది. ముఖ్యంగా దీనికి సంబంధించి పీసీసీ చీఫ్ తో పాటు incharge Meenakshi Natarajan, deputy C M Bhatti Vikramarka, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు వీరంతా కూడా భేటీ
విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు వీరంతా కూడా భేటీ అయ్యి బీసీలకు సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించిన దానిపైన కూడా డిస్కషన్ చేస్తే ప్రధానంగా దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇప్పటికే న్యాయ ఇప్పటికే న్యాయ నిపుణులతో కూడా ఇప్పటికే సంప్రదింపులు చేసిన పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యంగా అభిషేక్ మను సింగ్ తోటి కానీ అదేవిధంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డితో వీరితో కూడా భేటీ ఢిల్లీలో భేటీ అయిన తర్వాత దీనికి సంబంధించి ఏ విధంగా ఫర్దర్గా ముందుకెళ్ళాలి, ముఖ్యంగా ప్రభుత్వం ముందు ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి, రిజర్వేషన్కి సంబంధించి బీసీ రిజర్వేషన్కి సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించే అంశానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్లాలని దానిపైన కూడా ప్రధానంగా డిస్కషన్ చేస్తున్న పరిస్థితి. ఇది ముఖ్యంగా ఈ నెల ముప్పై నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహం కానీ అదేవిధంగా పార్టీకి సంబంధించిన నిర్ణయం ఏ విధంగా ఉండాలి, పార్టీ తరఫున ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని దానికి సంబంధించి కూడా ప్రధానంగా డిస్కషన్ చేస్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి బీజేపీ బీజేపీ సెంట్రల్లో అధికారంలో ఉన్న బీజేపీ ఇప్పటికే దీనికి సంబంధించి అటాకింగ్ చేయడం కానీ అదేవిధంగా బీఆర్ఎస్ కూడా అటాకింగ్ చేస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోనే మీరు హామీ ఇచ్చారు కాబట్టి దాన్ని అమలు చేయాలని చెప్పేసి పైనుంచి వస్తున్న ప్రెజర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ చేసిన ఏవైతే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రధానంగా డిస్కషన్ పెట్టాలని చూస్తున్నారు. ప్రధానంగా ఇప్పటివరకు చేసిన అంశాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అసెంబ్లీలో ఇప్పటికే తీర్మానం చేయడం కానీ అదేవిధంగా రాష్ట్రపతి గవర్నర్కు పంపించడం, గవర్నర్ నుంచి కూడా ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉండడం, ఈ అంశాలతో పాటు అదేవిధంగా ప్రజెంట్ నెక్స్ట్ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ముందుకెళ్లాలని దానిపైన కూడా ప్రధానంగా డిస్కషన్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కల్పించాలంటే నెక్స్ట్ ఫర్దర్గా దీనికి సంబంధించి జీవో ఇచ్చి తర్వాత నెక్స్ట్ వెంటనే షెడ్యూల్ రిలీజ్ చేయడం కానీ, రిజర్వేషన్ ప్రకటించడం, షెడ్యూల్ రిలీజ్ చేయడం, నోటిఫికేషన్ ఇట్లా ఫ- ఫటాఫట్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా కోర్టులో కూడా కేవియట్ పిటిషన్ వేసి దీనికి సంబంధించి ఆ, ఈ ఎలక్షన్స్ వరకు కూడా కంటిన్యూ అయ్యేటట్టుగా చూడాలని కూడా చూస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రిజర్వేషన్ అంటే లోకల్ body ఎన్నికలను సెప్టెంబర్ ముప్పై లోపు నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే హైకోర్టు ఆ, ఇచ్చిన నేపథ్యంలో ఎన్నికలు నిర్వహించడానికి అనుగుణంగా అవకాశం కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేయాలనే దానిపైన కూడా అన్ని డిస్కషన్ చేస్తున్నారు.
Okay
పార్టీ పరంగా చేయాల్సిన అంశానికి సంబంధించి ముఖ్యంగా ఒకవేళ కోర్టులో వీటికి అనుకూలంగా స్పందన రాకపోతే పార్టీ పరంగా ఇచ్చే రిజర్వేషన్కి సంబంధించి దానిపైన కూడా డిస్కషన్ చేస్తున్నారు.
okay okay Pratap, thank you.